బంతిపూలు సాగు చేస్తే రైతులకు లాభమేనా? ఒకవేళ బంతిపూలు సాగు చేస్తే ఏ సీజన్లో డిమాండ్ ఉంటుంది? ఎప్పుడు నాటుకోవాలి? ఎప్పటికి దిగుబడి వస్తుంది? మొత్తంగా అసలు బంతిపూల సాగులో ఉన్న ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? మార్కెట్ సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఈ విషయాలన్నీ మనం తెలుసుకునేందుకు కేతేపల్లి మండలం భీమారం గ్రామంలో ఒక బంతిపూల తోటలో ఉన్నాం. ఈ తోటను సాగు చేస్తున్న రైతు బాలకృష్ణ. బాలకృష్ణ గారిని అడిగి బంతిపూల సాగుకు సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. నమస్తే బాలకృష్ణ.
నమస్తే సార్.
ఇది ఒక ఎకరంలో బంతిపూల తోట అని చెప్పారు మీరు నాకు. సో రెండు రకాలు ఉన్నాయి.
అవును
సో అంటే మీకు తెలిసిన విషయాలు, ఎందుకంటే మీరు ఎప్పటి నుంచి సాగు చేస్తున్నారు, అసలు బంతిపూలను ఏ టైంలో నాటుకోవాలి, నారు పోసిన తర్వాత ఎన్ని రోజులకు నాటుకోవాలి, నాటిన తర్వాత ఎప్పుడు మనకు మొగ్గ వస్తుంది, మొగ్గ తర్వాత కాత ఎప్పుడు వస్తుంది, మొత్తంగా దీని పీరియడ్ ఎంత, ఈసారి చాలా విషయాలు మనం రైతులకు వివరించే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. సో మీరు ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు?
సార్? ఫస్ట్ అసలు మామూలుగా నేను పత్తి వరి పొలం వేసేది. ఈ ఫీల్డ్కు రావటం, కూరగాయలు కానీ బంతి ఫీల్డ్కి కానీ రావటం కారణం ఏంటంటే రావుల విద్యాసాగర్ సార్. మామూలుగా ఇట్లా భీమారం, అప్పుడు భీమారానికి వచ్చిండు. వస్తే ఇట్లా మామూలుగా నేను దారిలో ఇట్లా ఎడ్ల పెట్టి కూరగాయలు సాగు చేస్తుంటే అట్లా పరిచయం అయిండు.
చూసిండు. ఓహో,
సరే కూరగాయలు కాకుండా బంతి కూడా వేసుకో, బంతి సీజన్కి వేసుకోవాలని చెప్పడం జరిగింది.
ఓకే.
అప్పుడు సార్ చెప్పినట్టు ఎట్లా సార్ ఎట్లా బోధించినట్టే ఫస్ట్ బంతి వేసుకోవాలంటే మనకు బతుకమ్మకు ఫస్ట్ బతుకమ్మ, సెకండ్ బతుకమ్మ, దసరా, దీపావళికి రావాలంటే దాన్ని ఎట్లా నారు సీడు ఏ విధంగా తీసుకోవాలి, ఎట్లా మొక్కను చాదుకోవాలి, ఎన్ని రోజులు ముందు రిపేర్ కావాలనేది చెప్పడం జరిగింది.
ఓకే. ఓకే.
అప్పుడు ఫస్ట్ బతుకమ్మ మనకు ఒక పలానా టయానికి పూలు కావాలనుకుంటే అప్పుడు మనం ముందు సీడ్ తీసుకొని నర్సరీలో ఇచ్చుకొని మనకు ఒక సపోజ్ ఒక 3 నెలలు వస్తుంది అనుకో, పువ్వు 3 నెలలకు దిగుబడి రావాలనుకుంటే 3 నెలల ముందు క్యాలెండర్కి పోయి క్యాలెండర్లో మనం దీపావళి అది బతుకమ్మ ఏ టైంలో ఉంది ఆ బతుకమ్మ టైం చూసుకొని ఆ టయానికి మనం ముందు నారు పోసుకోటి నారు సాదుకోవటం చూసుకొని నారు కూడా నారు పోసిన కాంచి నర్సరీలో ఒక 25 రోజులు నారు ఉంచటం జరుగుద్ది.
అవును, ముందు ఓకే నారు పోసుకోవాలి. ఓకే.
25 రోజుల తర్వాత 25 రోజులు ఆ నారు అక్కడ ఇచ్చుకున్న తర్వాత మనం ముందే ఫీల్డ్ రెడీ చేసుకోవాలి. ఫీల్డ్ రెడీ చేసుకునేటప్పుడు కూడా మంచిగా ప్లవ్ వేసుకొని, కల్టివేటర్ వేసుకొని, రోటివేటర్ వేసుకొని, పొడి పొడి మంచిగా దుక్కి చేసుకొని, మంచిగా బోదెలు పోసుకొని, మనం అంతకు ఒకళ్ళ భూమిలో బలం లేదనుకుంటే పశువుల ఎరువు కానీ, మామూలుగా ఈ అడుగు పిండిలో కూడా 13-045 కానీ, డిఏపి కానీ, 20-0-13 కానీ, పొటాషు, యూరియా, గులకలు ఇవన్నీ బోదెల మీద పోసుకొని మల్సింగ్ పేపరు పరుచుకొని, మల్సింగ్ కూడా ఫస్ట్ డ్రిప్ పరుచుకొని, డ్రిప్ పరుచుకున్న తర్వాత మల్సింగ్ పరుచుకొని అప్పుడు మనం 25 రోజుల నారు తీసుకొచ్చి బోదెలకు కూడా కొంచెం తెలిసి తెలియక రైతులు కొంతమంది తప్పు జరిగి నష్టం జరిగింది.
ఓహో, ఓకే. ఓకే. ఓ, మల్చింగ్ కూడా ఉంది దీనికి. అవును. ఓకే.
నాకు కూడా జరిగింది అట్లా కొన్ని విషయాల్లో.
ఆహా! ఆహా!
అయితే మనం మొక్కలు రేపు తీసుకొచ్చి రేపు తీసుకొస్తాం నాటుతాం అన్న పొలం వల్ల అనంగా మనం ఒక రోజు ముందే మోటార్ ఆన్ చేసుకొని నీళ్ళు వదులుకోవాలి బోదెలకి.
బోదెలకు.
మంచిగా అప్పుడు ఏమైందంటే ఈ బోదెలు మొత్తం నాని పదును మీద ఉండి తర్వాత తెల్లారి మొక్కలు నాటుకుంటే ఏం ఇబ్బంది, మొక్కలు డ్యామేజ్ కావు.
ఓకే. ఓకే.
మనకు తెలిసి తెలియక ఏం చేసినంటే నాకు సరే డ్రిప్పే పరిచినాం
<laughs>
కదా, పేపర్ పరిచినాం కదా, ఏముంది నీళ్ళు వదిలితే అయిపోద్ది అనేది మొక్కలు తీసుకొచ్చి నాటడం జరిగింది.
ఆహా!
మొక్కలు నాటిన తర్వాత నీళ్ళు వదిలితే ఏమైందంటే ఆ బోదెలో ఉన్న వీటి మొత్తం కాకదీసి నాటిన మొక్కలు మొత్తం డ్యామేజ్ అయిపోయింది.
డ్యామేజ్ అయినాయి. ఓ!
అప్పుడు ఆ మొక్క కొనాలంటే అప్పుడు ఏమైందంటే ఒక్క మొక్క 4 రూపాయలు 3 రూపాయలు పడుతుంది కాస్ట్లీ.
ఓ! కాస్ట్.
ఇక అప్పుడు నారు తీసుకొచ్చి పెట్టినా కూడా మనం ఏది ఫస్ట్ బతుకమ్మ సెకండ్ బతుకమ్మ దసరా దీపాలకి అందంది తర్వాత పూపించినా కూడా మనకు లాభం తీసుకోలేము.
తీసుకోలేరు. ఓకే.
అటువంటి ఇబ్బందులు కూడా జరిగినాయి.
హుహు. ఓకే.
అప్పుడు మనకు సార్ ఉండి ఇట్లా జరిగింది సార్ అంటే నువ్వు ఫస్ట్ ఎట్లా చేసిన ఏం సంగతి అని మళ్ళీ సార్ గైడెన్స్ ఇచ్చి ఫస్ట్ నారు రేపు తీసుకొచ్చుకున్నానికి ఈ రోజు నీళ్ళు వదులుకో, బిర్రిగా నీళ్ళు వదిలిన తర్వాత పదును పేపర్ల బోదెల నుంచి సైడు నిమ్ము రావాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
నిమ్ము వచ్చినాక అప్పుడు మోటార్ ఆఫ్ చేసుకొని మొక్కలు తీసుకొచ్చుకొని నాటుకొని మళ్ళీ నీళ్ళు వదులుకుంటే మొక్కలు డ్యామేజ్ కాకుండా ఉంటాయి.
ఓకే. హ్మ్. ఓకే.
మొక్క నాటిన కానించి ఒక 12 రోజుల వరకు అవి ఏనుకొని కొత్త ఇగురు రావటం జరుగుద్ది.
ఓహో! 12 రోజులకు.
12 రోజులకి.
హ్మ్.
12 రోజులకి మనం అప్పుడు డ్రిప్పు అక్కడ రేంచర్ పెట్టుకున్నాం.
హ్మ్.
డ్రిప్పుకు మందులు పంపించాలంటే అప్పుడు 13-045, 0-0-50,
ఓకే. హుహు.
Calcium, magnesium, Potash, urea ఇట్లాంటి ఒక 7 రకాలు.
okay. హుహు. హుహు. హ్మ్.
అయితే ఫస్ట్ 13-045 ఇప్పుడు ఎకరం బిట్టేసుకున్నాం అనుకోండి, ఎకరానికి ఫస్ట్ ఒక కేజీ కేజీ ఇచ్చుకుంటూ పోతే ఒక మళ్ళా ఒక వారం అయిన తర్వాత మళ్ళీ తర్వాత ఒక కేజీ పెంచి 2-2 కేజీలు, మళ్ళీ కొద్దిగా మొక్క పెరుగుతా ఉంటే కొద్దిగా డోసు పెంచుకొని అట్లా ఆ పద్ధతిలో పోతే మనకు మొక్క నాటినాక 25 రోజులకు 30 రోజులకు చిన్న మొగ్గ రావడం జరుగుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హుహు. ఓకే. 30 నెల రోజులల్లా మొగ్గొస్తది.
మొగ్గ వస్తుంది. ఆ మొగ్గ వచ్చినప్పుడు అప్పుడు ఇట్లా మొగ్గ వచ్చినప్పుడు ముక్కు పుల్ల అంత మాదిరిగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఈ మొగ్గను దుంపేసుకుంటే ఒక మొగ్గ దుంపేసుకుంటే సైడు మళ్ళీ ఒకటి దుంపితే ఒక 4 వస్తాయి పించింగ్.
పించింగ్. హ్మ్.
మళ్ళీ ఆ 4 దుంపితే మళ్ళీ ఒక 40 వచ్చే అంత ఉంటుంది.
ఓహ్!
అట్లా 2 సార్లు 3 సార్లు చేసుకుంటే మనకు చెట్టు ఎత్తు హైట్ రాకుండా మంచిగా పిలకలు వచ్చి బలంగా అయ్యి అప్పుడు మనకు పూలు ఎక్కువ వెళ్ళే అవకాశం ఉంటుంది.
హుహు. ఓకే. హుహు. హుహు.
అట్లా మాకు రావుల విద్యాసాగర్ చెప్పడం, ఆ సారు ఎట్లా గైడెన్స్ ఇస్తే నేను అట్లా ముందు అడిగేయటం జరిగింది.
అదే. చేసుకుంటా పోయినావు.
మొక్క నాటిన తర్వాత 65 రోజులకి పూలు చేతికి వస్తాయి, మొదటి కాపు వస్తుంది.
హ్మ్. మొదటి కాపొస్తది.
ఈ యొక్క 65 రోజులు, ఆ యొక్క 25 రోజులు, 90 రోజుల పంట ఇది.
హుహు. 25 రోజులు. పంట. హ్మ్.
90 రోజులకు మనకు చేతికి వస్తుంది.
చేతికొస్తది. హుహు.
ఇక
అంటే నారు పోసినప్పటి నుంచి మనం నాటే వరకు 25 రోజులు.
నారు పోసిన కాంచి నాటు వరకు నారు ఎదగటం మటుకు 25 రోజులు.
25 రోజులు.
పొలాన్ని తెచ్చి నాటుకున్న తర్వాత
కాపు రావడం కోసం
ఈ యొక్క 60 రోజులు, 45 రోజులు, మొత్తం 90 రోజుల్లో మనకి 3 నెలల్లో మనకు క్రాప్ వచ్చేస్తుంది.
40 రోజులు. ఓకే. 3 నెలలు. ఓకే.
అట్లా మనం ఈ ఎరువులు ఇచ్చేది కూడా కొంతమంది తెలిసి తెలియక ఏం చేస్తారంటే
హుహు. హ్మ్.
నీళ్లు పంపించటం కూడా బోదెలకి.
హ్మ్.
ఏదో మోటార్ వేసినాం, మనకు తోటకు పెట్టినాం అనేది మనం ఇంటికాడ ఉంటాం.
హ్మ్. అదే. అదే. అదే.
ఫస్ట్ డ్రిప్పు ఉదయం మోటార్ ఆన్ చేసిన తర్వాత మన నేలను బట్టి, ఇప్పుడు నల్ల నేల అయితే ఎర్ర నేల అయితే పేపర్ కింద పిసికితే తడిపొడి లెక్క, ఇట్లా పిసికితే నీళ్ళు కారొద్దు, ఇట్లా ఇట్లా ముద్దలాగా ఇట్లా ఇట్లా వేస్తే ఇచ్చుకోపోవద్దు.
ఓకే. అవును. కారొద్దు. ముద్దలా ఉండాలి. అవును. వద్దు.
అప్పుడు ఇట్లా ఏమైనా మనం రొట్టెలుగా చేసుకుంటే పిండి ఎట్లా మట్టి పిసికితే ముద్ద అయిద్దో ఆ విధంగా నీళ్ళు ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా నీళ్ళు ఆ విధంగా నీళ్ళు ఇచ్చుకోవాలి.
ముద్ద. అవును. హ్మ్.
నీళ్ళు కూడా ఆ ఒక మనకు పదం సరిపోయింది. ఒక ఎర్ర నేల అయితే ఒక గంట సేపు వాటర్ ఇచ్చినాం.
ఓకే.
తర్వాత మందు అక్కడ కలిపి మందు డ్రిప్కి ఒక 5 నిమిషాల్లో పోద్ది.
హుహు. డ్రిప్ పోతది.
మళ్ళీ డ్రిప్పు అక్కడ మందు అయిపోయిన తర్వాత ఒక 5 నిమిషాల సేపు వాటర్ ఇచ్చి మోటార్ బంద్ చేసుకోవాలి.
ఓకే.
అప్పుడు ఏం జరుగుద్ది అంటే ఇక్కడ మనం ఇచ్చిన మందు రాపు రాపుగా పడి ఈ చెట్టు ఏరు అనేది ఒక అర ఫీట్ పైనే ఉంటుంది.
హ్మ్. ఓకే. అవును. ఓకే.
మనం మోటార్ అప్పుడు మందు ఎక్కించిన తర్వాత మోటార్ బంద్ చేయకుంటుంటే ఈ మందు అన్నది లోతుగా ఒక ఫీటు ఫీటున్నర లోతు వెళ్ళిపోద్ది.
అడుగు ఎళ్ళిపోద్ది. అవును.
అప్పుడు మొక్క తీసుకోలేదు.
ఓకే.
నువ్వు ఎన్ని మందులు ఇచ్చి ఏరు పైనే ఉంటుంది కాబట్టి అప్పుడు ఎన్ని మందులు ఎక్కించినా నువ్వు ఎంత పెట్టుబడి పెట్టినా మొక్క ఎదగదు.
ఎందుకంటే వేరు పైనే ఉంటది కాబట్టి. అవునవును. దిగుబడి రాదు.
ఏరేమో కిందికి దిగిపోద్ది, చెట్టు ఏమో గ్రోతింగ్ అట్నే ఆగిపోద్ది.
ఆగిపోద్ది. క్రాప్ ఎన్ని రోజులు వస్తది మనకు మొదటి ఖాతా వచ్చినప్పటి నుంచి చివరి ఖాతా వరకు అనుకో? అంటే ఎన్ని నెలల క్రాప్ ఇది?
ఇది క్రాప్ స్టార్ట్ అయిన కాంచి ఒక నెల 15 రోజులు, 2 నెలలు అంటే ఫస్ట్లో ఒక 4-5 కోతలు బాగా వస్తుంది.
హుహు. ఓకే.
తర్వాత సైజు తగ్గుతుంటుంది.
ఓకే.
సైజు తగ్గి దిగుబడి కొద్దిగా ఇప్పుడు ఫస్ట్ సైజు పువ్వు వస్తుంది.
హుహు.
ఫస్ట్ కోత ఇప్పుడు ఒక ఎకరం వేసుకున్నాం అనుకో మినిమం 10 క్వింటాలు వస్తుంది ఒక కటింగ్కు.
10 క్వింటాలు ఒక్క కటింగ్‌కు.
ఒక కటింగ్కు 10 క్వింటాలు వస్తుంది.
ఓకే.
మళ్ళీ కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక వారానికి మళ్ళీ ఒక 10 క్వింటాలు వస్తుంది.
రెండోది.
వారానికి అట్లా ఒక నెల క్రాప్ మంచిగా పువ్వు సైజు వస్తుంది, అట్లా వస్తుంది.
హ్మ్. వస్తది.
ఇక తర్వాత నెక్స్ట్ కొద్దిగా తగ్గుతుంటుంది, సైజు తగ్గుతుంటుంది, మనకు దిగుబడి తగ్గుతుంటుంది.
ఖాతా కూడా తగ్గుతుంటది. తగ్గుతుంటది.
మనం ఆ విధంగా కూడా మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇట్లా మొగ్గలు వస్తాయి.
హ్మ్.
మొగ్గలు వచ్చినప్పుడు మనకు చెట్టుకు ఒక ఇప్పుడు మాది మామూలుగా ఒక చెట్టుకు 60-70 మొగ్గలు వచ్చినాయి.
ఇవన్నీ మొగ్గలవే కదా ఇయన్నీ. ఆ!
నేను అసలు ఎన్నిసార్లు వేసినా కూడా మొన్న ఏం జరిగింది, 2 సార్లు ఫినిషింగ్ చేసి, ఎప్పుడైనా ముందు టైంలో ఒకసారి ఫినిషింగ్ చేసి, ఈసారి 2 సార్లు చేసినాం ఫినిషింగ్, మొగ్గ దుంపటం.
హ్మ్. ఓకే. పించింగ్ అవును. హ్మ్.
అయితే మొగ్గలు ఒక చెట్టుకు బాగా 60, 50, 70 అట్లా వచ్చినాయి.
ఓహ్!
60, 70, 80 దాకా వచ్చినాయి మొగ్గలు.
హ్మ్.
వచ్చిన తర్వాత సైజు పువ్వు మొత్తం ఇచ్చుకుంటున్నా కూడా ఈ సైజే వస్తుంది, సైజు పెరగట్లే.
హ్మ్. సైజ్ పెరగట్లే. హ్మ్.
మళ్ళా కాల్షియం, మెగ్నీషియం, పొటాషు యూరియా ఏంటంటే ఎక్కువ కాస్ట్లీ కాకుండా తక్కువ తక్కువ పెట్టుకొని మనం ఎక్కువ దిగుబడి తీసుకోవాలి.
ఓకే. హుహు. హ్మ్. అవును.
ఎక్కువ పెట్టుబడి పెట్టి నువ్వు దిగుబడి తీసినా మనం లాభం లేదు.
అవును.
మళ్ళీ ఒక మూడు రోజుల్లో వారం రోజులనే తోట మొత్తం మార్పు వచ్చేసింది.
పువ్వు మార్పొచ్చింది. ఓకే.
ఈ సైజు ఉన్న మొగ్గ ఈ సైజు వచ్చింది, పువ్వు ఈ సైజు వచ్చేది ఈ సైజు వచ్చింది.
హుహు. ఓకే. సో, ఒక్క ఎకరంలో మనకు అన్ని క్రాపులు మొదటి క్రాప్ నుంచి చివరి క్రాప్ వరకు మొత్తం ఎన్ని క్వింటాల దిగుబడొస్తది?
అంటే సార్ ఇప్పుడు ఎన్ని క్వింటాలు దిగుబడి అనేది సరే ఇప్పుడు మనకు దిగుబడి తీయగలుగుతాం మనం.
హ్మ్.
ఎన్ని క్వింటాలు వచ్చేది సరే ఒక కొన్ని నేలలు బలం కల నేలలు, బలం తక్కువ నేలలు అయితే కొద్ది కుడడం మీద ఒక ఎకరం మినిమం అయితే 60 నుంచి 80 క్వింటాల వరకు అయితే తీయొచ్చు ఈజీ.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హుహు. తీయొచ్చు. ఓహో! ఓకే.
అదొకటి.
హ్మ్.
కానీ దాన్ని తీయొచ్చు అంటే ఇప్పుడు ఏదో నేను 80 క్వింటాలు banthi వేసిన ఫలానా బాలకృష్ణ చెప్పిండు, ఆయన చెప్తే 80 వేసిన నాకు రాలేదు, నాకు 10 క్వింటాలు వచ్చింది, అన్నీ ఉట్టి పేక్ అనుకోవద్దు సార్.
<laughs> యాడెళ్తది? అదే. అదే.
దాన్ని మొక్క నాటిన కాంచి, పొలాన మొక్క నాటిన కాంచి మనం చిన్నపిల్లనైతే మనం ఇంటి దగ్గర వాళ్ళకు ఉదయం పాలు తాపించి టిఫిన్ తినిపించి ఎట్లా అన్ని మంచి ఎట్లా చూసుకుంటున్నామో, మొక్కను కూడా మనం పొలాన్ని నాటిన కాంచి అంత దానికి చిన్నపిల్లని చూసుకోవాలి.
హ్మ్. అవును. హ్మ్. ఓకే. చిన్న పిల్లల లెక్కనే చూసుకోవాలి. హ్మ్.
ఉదయం పొద్దుగాల వచ్చి రోజు ఏ టయానికైతే నువ్వు స్టార్ట్ చేసినావో మందులు ఎక్కియటం, రోజు అదే టయానికి దానికి డ్రిప్ ద్వారా మందులు పంపించాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది కూడా మొక్క కూడా ఏమైందంటే ఫస్ట్ మనం ఎట్లయితే దాన్ని పొలాన్ని నాటినాక ఎట్లయితే అలవాటు చేస్తామో అదే అలవాటు పడుతుంది.
ప్రతిరోజు అదే టైంకు.
ప్రతిరోజు అదే టైంగా అదే పద్ధతిగా మనం దానికి నీళ్ళు పంపించాలి, దాన్ని సరిపడా తిండి పెట్టి మందులు ఎక్కియాలి.
హుహు. హ్మ్. అదే. అదే. <chuckles> అవును.
అప్పుడు దాన్ని ఏమన్నా మళ్ళీ పైన మందులు స్ప్రే చేసి కూడా దాని వైరస్ని బట్టి పురుగు వచ్చినా, ఏదైనా తెగులు వచ్చినా, ఏదైనా మచ్చ వచ్చినా, దోమ వచ్చినా దాని తగ్గట్టు దానికి ఏదైతే మందు సూటబుల్ అయిద్దో ఆ మందులు తెచ్చుకొని వాడుకుంటే అప్పుడు ఆ దిగుబడి తీయగలుగుతాం.
అవును. అవును. హ్మ్. అంతే. తీయగలుగుతాం. మీరన్న 70, 80 క్వింటాలన్నది వస్తది.
70-80 క్వింటాలు 100% తీయొచ్చు.
తీయొచ్చు.
మార్కెట్ ఏ విధంగా చేసుకోవాలని ఇళ్ళ కూడా కొన్ని నాకెందుకంటే కొన్ని కొన్ని అనుభవం అయింది సార్.
హ్మ్. హ్మ్. అనుభవం అయినాయి.
అనుభవం అయింది ఎందుకంటే ఇబ్బందులు పడ్డా.
<laughs> ఆహా!
మనం మార్కెట్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ ఇప్పుడు బతుకమ్మ పండుగ ఉంది.
అవును.
పండుగ వచ్చే ముందే మనం పండుగ ఒక 4 రోజులు 3 రోజులు ఉందనగానే మనం మన దగ్గర తోట ఉంది, షాప్లలోకి వెళ్ళి మన దగ్గర తోట ఉందని కొత్తగా వేసుకున్న వాళ్ళు అయితే వాళ్ళకి తెలియజేయాలి.
హ్మ్. అవును. ఓకే.
తెలియజేసిన తర్వాత లేకుంటే రోడ్డు మీద ఒక పెప్సీలో లేదా ఊళ్ళో ఇట్లా తెలిసినట్టు నలుగురు తెలిసేటట్టు చేసుకోవాలి.
ఓకే.
చేసుకున్న తర్వాత వాళ్ళు వస్తారు.
హ్మ్.
మనం 2 రోజులు 3 రోజులు ముందే మన తోటలో సపోజ్ ఒక 10 క్వింటాలు వెళ్తుంది అనుకోండి, 10 క్వింటాలకు ఒక 8 క్వింటాలు ఆర్డర్ తీసుకోవాలి.
ఓకే. హ్మ్.
ఆర్డర్ కూడా అమౌంట్ తీసుకోవాలి వాళ్ళ దగ్గర.
అది.
అమౌంట్ తీసుకోవాలి. నా కాడ ఫస్టే చైన్ దగ్గర నేను పూలు కడేస్తే మీరు ఇక్కడికి రారు, ఇక్కడనే కాంట పెడతా, మీ బండ్లు వేస్తా, మాకు ఇక్కడ అమౌంట్ ఇచ్చిపోవాలి.
కొలుచుకొని, చూసుకొని. ఓకే.
కొంతమంది తెలవక కొత్త రైతులు ఏం చేస్తారంటే వీళ్ళు ఈ కట్ చేసినావు కదా మేము ఫోన్పే చేస్తాం, లేకుంటే రేపు ఇస్తాం డబ్బులు అని ఇక్కడ కట్ చేసి డబ్బులు అది మన పూలు తీసుకుపోవడం జరుగుతుంది.
హ్మ్. అవును. <laughs> తీసుకుపోతారు. అవును.
అక్కడ తీసుకుపోయిన తర్వాత వాళ్ళు అమ్ముకుంటారు.
హ్మ్.
తర్వాత మనకు అమౌంట్ తెల్లారిపోతే పూలు అన్నీ నువ్వు లావు లావు తెంపంటే చిన్న చిన్నవి తెంపినావు, ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఇక పూలన్నీ ఖరాబ్ అయినాయి, నష్టం జరిగింది అన్ని.
ఆ! ఆ! ఓకే.
ఇక పక్కకు బారబోసినాం, మున్సిపాలిటీ బండి వస్తే మున్సిపాలిటీ బండిలో పోసినాం అని చెప్పి మనం అప్పుడు ఏదో ఒక 10 రూపాయలకు మాట్లాడిన వస్తే వాళ్ళు లాస్ట్కి వచ్చేసరికి 4 రూపాయలు మనకు చేతిలో పెడతారు.
ఈయన కథలని చెప్తారు ఇగ. ఓహ్!
అప్పుడు మనం నష్టం జరిగిపో అప్పుడు ఆయన చేతిలో మనం పండించి పంట ఆయన చేతికి పంపించిన కాబట్టి మనం అప్పుడు ఏం చేయలేం, తీసుకోలేం.
ఆ! ఆ మోసం కూడా జరుగుద్ది. అవును. హ్మ్.
అందుకోసం అనే నేను ఎప్పుడైనా ముందు జాగ్రత్తగా పండగ ముందు జాగ్రత్తగా అడ్వాన్స్ తీసుకొని నాకు ఆయన మీరు ఇక్కడ దగ్గరుండి కోపించుకోరు, మీరు దగ్గరుండి ఏదైనా ఈ సైజు నాకు వద్దంటే నేను వదిలేయరు, నా చేలో ఉంటుంది, నీకు ఏదైతే నచ్చుదో అది కోపించుకో, ఇక్కడ కాండ పెట్టుకొని నాకు ఇక్కడనే డబ్బులు ఇచ్చిపోవాలి.
హ్మ్. ఓకే. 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 వదిలేయరు. హ్మ్. అవును. అవే కట్ చేయించుకోవాలి. ఓకే.
అట్లా నేను ఆ పద్ధతిలో ప్రతిసారి ఇప్పుడు ఒక 7 సంవత్సరాల నుంచి అట్లా
మార్కెట్ చేస్తున్నావు. ఆహా! అంటే banthi నువ్వు 7, 8 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నావా?
7 సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్.
7, 8 సంవత్సరాల నుంచి banthi పూలు.
7 సంవత్సరాలు చేస్తున్నాం.
సో, ఇప్పుడు ఎకరం మీద నీకు నిజంగానే లాభం ఉంటదా? నష్టం ఉంటదా? లేదంటే ఆడికాడికి సరిపోద్దా?
దిగుబడి అన్నది 60 నుంచి 80 క్వింటాలు అయితే కంపల్సరీ తీయొచ్చు.
వస్తే. తీయొచ్చు. హ్మ్.
దాన్ని జాగ్రత్తగా చేసుకుంటే మనం కంపల్సరీ వస్తుంది.
ఓకే.
రేటు విషయం కూడా మనకు మార్కెట్ రేటు కలిసి వస్తే సపోజ్ కిలో ఒక 50 రూపాయలు పోయినా, కిలో 50 రూపాయలు పోయినా మనకి ఎకరం 60 క్వింటాలు వేసుకున్నా
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్. అవును.
10 క్వింటాలకి 50,000, 10 క్వింటాలకి 50,000, అట్లా 60 క్వింటాలకి ఒక
అవును. అవును. వస్తూనే ఉందిగా 3,00,000 వస్తూనే ఉందిగా.
3 లక్షలు మినిమం అయితే 1.5 లక్ష, 1,20,000 అయితే కంపల్సరీ పెట్టుబడి వస్తుంది ఒక ఎకరానికి.
అవును. ఎకరంలో ఎన్ని బోదెలొస్తాయి అట్లా?
ఒక ఎకరంలో అంటే భూమి 4 మూలలు ఉన్న దాంట్లో బోదెలు తక్కువ ఎక్కువ వస్తాయి.
హ్మ్. ఎక్కువొస్తాయి. పొడుగు
పొడుగులు ఎక్కువ ఉండి ఎడల్పులు తక్కువ ఉంటే బోదెలు తక్కువ వస్తాయి.
తక్కువ బోదెలొస్తాయి. అదే.
ఇప్పుడు ఇళ్ళ మాత్రం 24 బోదెలు వచ్చినాయి ఈ ఎకరం వల్ల.
ఈ ఎకరంలో.
ఈ ఎకరం వల్ల 24 బోదెలు వచ్చినాయి.
బోదెకు బోదెకు ఎంత గ్యాప్ ఇచ్చిర్రు?
బోదెకు బోదెకు 4 ఫీట్లు గ్యాప్, బోదెకు బోదెకు 4 ఫీట్లు బాగు, మొక్కకు మొక్కకు ఫీటు ఫీటు.
4. హుహు. హుహు. హ్మ్. ఫీట్. ఓకే.
అయితే ఒక ఎకరానికి వచ్చేసి మినిమం 10,000 నుంచి 12,000 మొక్క, 10,000 నుంచి 12,000 మొక్క ఈజీగా పడుతుంది.
ఒక ఎకరంలో? ఓహో!
అయితే మనం ఫస్ట్ అయితే నాటం 10,000 మొక్క నాటుకుంటాం.
నాటుకుంటాం.
కానీ ఒకవేళ డ్యామేజ్ అవుతుంది అనేది మళ్ళీ మనం అంతలంతలో మనకు సీడు మనం పెట్టిన సీడ్ దొరకకుంటే మళ్ళీ వేరే సీడ్ తీసుకొచ్చి నాటితే ఈ సీడ్ ఒకసారి పువ్వు వస్తుంది, ఆ సీడ్ ఒకసారి పువ్వు వస్తుంది.
అవును.
అట్లా కాకుండా మనం ఒక 2,000 మొక్క ఎగస్ట్రా పోసుకోవాలి.
అవును. హుహు. ఓకే.
2,000 మొక్క ఎగస్ట్రా పోసుకుంటే అదనంగా పోసుకుంటే మళ్ళీ మనం నాటిన తర్వాత మినిమం అయితే 8,000 నుంచి 10,000 మొక్క పడుతుంది.
అదనంగా. హ్మ్. ఓకే. దగ్గర దగ్గర
సాగు మొక్కలకు మళ్ళీ రెండోసారి వేసుకున్నప్పుడు అది మాత్రం 2,000 ఎక్స్ట్రా పోసుకుంటే మళ్ళీ సాగు మొక్కలకు మనకి ఏమంటే మూడో రోజు ఏమంటే ఆటోమేటిక్గా అర్థమైపోద్ది ఏ మొక్క ఏనుకుంది ఏ మొక్క చనిపోయింది అనేది మూడో రోజు అర్థమైపోద్ది.
పోసుకుంటే సరిపోద్ది. హుహు. హ్మ్.
మళ్ళీ ఏమంటే తీసుకొచ్చి నాటుకుంటే మనకు పూలన్నీ ఒక్కసారి వచ్చేస్తాయి.
అదే. అదే. ఇప్పుడు నీకు 7, 8 ఏళ్ల నుంచి మన banthi సాగు చేస్తున్నావు కదా! నీకు అత్యధికంగా రేట్ ఎప్పుడొచ్చింది కిలో? ఇప్పుడు రూ. 50 ఏదో అని అన్నావు కదా! మంచి రేట్ అంటే. మంచి రేట్ ఎప్పుడొచ్చింది? అంటే ఎక్కడ దాకా పోతది రేట్ ఇది?
ఇక మంచి రేట్ మామూలు 70 రూపాయల దాకా పోద్ది సార్, 70 దాకా కూడా పోద్ది.
70 దాకా పోద్ది. ఆహా! ఆహా!
ఇక మనం చిల్లర అయితే 100 దాకా అమ్ముతున్నాం.
చిల్లర అయితే 100 దాకా అమ్మొచ్చు.
చిల్లర అయితే 100 150 కూడా అమ్ముతారు.
హుహు.
కానీ
సో, హోల్‌సేల్ ఏదైనా వర్తకునికి ఏదైనా వ్యాపారికి మనం హోల్‌సేల్ ఏస్తేనే ఆ రేటు. మనం రిటైల్ అమ్మితే ఓహో!
చిల్లర ఇక ఒక 2 కేజీలు 3 కేజీలు అట్లా మామూలుగా మనం ఊళ్ళో అమ్ముకుంటే కేజీ 100 రూపాయలు అమ్మితే అమ్ముతాం.
హుహు.
సూర్యాపేటలో సరే 100 అది 120 150 అమ్మినా కూడా మన తోట కాబట్టి 100 రూపాయలకు ఈ ఇస్తుంది ఇప్పుడైతే నేను.
అవును. అవును. ఇస్తారు. ఓకే. అంటే నువ్వు స్టేకింగ్ గురించి చెప్పలే నేను. దాన్ని అడిగే కంటే ముందు ఇలా స్టేకింగ్ కూడా చేసినావు. స్టేకింగ్ చేస్తే ఉపయోగం ఏంది? చేయకపోతే నష్టం ఏంది?
ఇప్పుడు పక్కన ఉంది, పక్కన స్టేకింగ్ చేయలేదు.
అవును. ఒక 3 బోదెలేమో స్టేకింగ్ లేవు. 3, 4 బోదెలు. 8.
8 బోదలు స్టేకింగ్ చేయలేదు.
హుహు.
ఈ విధంగా స్టేకింగ్ చేసినాం. అయితే ఇప్పుడు చేసిన దానికి చేయని దానికి డిఫరెన్స్ కనిపిస్తుంది మన ఫీల్డ్లో.
ఈడ కనిపిస్తుంది. <chuckles> అదే. అదే.
ఇప్పుడు చేసింది ఏంది, వర్షం వచ్చినా కూడా పూలు కింద అనకుండా, ఖరాబు కాకుండా, మట్టి అంటకుండా నీట్గా వస్తుంది.
హ్మ్. చెట్టు నీట్‌గా పైకి, చెట్టు పైకిలే. హ్మ్.
రేపు ఇది నువ్వు మనం మార్కెట్కి తీసుకెళ్ళినా కూడా ఇబ్బంది జరగకుండా మనకు కొనడం జరుగుద్ది.
హ్మ్. ఓకే. హుహు.
అది కింద పడిపోవడం వల్ల ఏమవుతుందంటే కింద పడ్డ పూలన్నీ పాసిపోవడం జరుగుద్ది, మళ్ళీ వర్షం వచ్చిన మట్టి అంటడం జరుగుద్ది.
అవును. హ్మ్.
ఆ పూలు తీసుకుపోయినా కూడా అక్కడ రేట్ రాదు.
రేట్ రాదు. రేట్ రాదు.
దీనికి దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ నేను ఒక చెట్టుకు వచ్చిన పూలు వచ్చిన మొగ్గలు మొత్తం మన చేతికి, మన పంట చేతికి వస్తుంది.
వస్తది.
అక్కడ మాత్రం 3 బాళ్ళు పంట వస్తే 2 బాళ్ళు కింద డ్యామేజ్ అయిపోద్ది, ఒక పాలు మాత్రమే మన చేతికి వస్తుంది.
<chuckles> పోతది. ఓహ్! అది సమస్య.
దానివల్ల స్టేకింగ్ చేయడానికి పద్ధతి అది సార్.
హ్మ్. సో, ఇప్పుడు దీంట్లో ఎన్ని కటింగ్స్ అయినాయి మనకు? ఇప్పుడు మనం ఉన్న ఫీల్డ్‌లో ఈ ఒక ఎకరం banthi తోటలో?
ఇది ఫస్ట్ బతుకమ్మ, సెకండ్ బతుకమ్మ, దసరా 3 కటింగ్లు అయింది ఇప్పటి వరకు.
3 కటింగ్‌లు అయినాయి.
3 కటింగ్లు అయింది.
ఓహో! సో, దీపావళికి కూడా వస్తదా?
దీపావళి ముందు ఇప్పుడు ఇవాళ రేపట్లో ఒక కోత వస్తుంది సార్. ఇది ఇప్పుడు ఇది కోసిన తర్వాత మళ్ళీ దీపావళికి మళ్ళీ ఇంకో కోత వస్తుంది.
హుహు. ఇంకోటొస్తది. ఆహా!
మినిమం అయితే వారానికి ఒక కోత వస్తుంది. banthi స్టార్ట్ అయిన కాంచి వారానికి ఒక కోత కంపల్సరీ వస్తుంది.
వస్తది. హుహు. ఓకే. అట్లా 2 నెలలు వస్తదా? 3 నెలలా?
నెల 15 రోజులు, 2 నెలలు మనం దాన్ని పోషించే దాన్ని బట్టి, దాన్ని మెయింటెనెన్స్ని బట్టి.
నెల 15 రోజులు. పోషణను బట్టిగా. <laughs> ఈసారి ఎంతొచ్చింది రేటు మనకు? బతుకమ్మకి ఎంతుంది? దసరాకి ఎంతుంది?
ఫస్ట్ బతుకమ్మ అయినా సెకండ్ బతుకమ్మ అయినా 5,000 6,000 ఆ రేట్లో పోయింది కింటా.
హ్మ్. ఓహో! కింటా.
ఇక మనం చిల్లర అమ్ముకునేది అయితే ఫస్ట్ బతుకమ్మ అయినా సెకండ్ బతుకమ్మ 100 రూపాయల మట్టి చిల్లర ఇక్కడ ఊళ్ళో కానీ చుట్టుపక్కల ఊళ్ళో కానీ 100 రూపాయల మట్టి ఇచ్చినాం.
హుహు. 100 అంటే మనం 10,000 కింద లెక్కది. అవును.
హోల్సేల్ షాప్లకు మాత్రం 50 రూపాయలు 60 రూపాయల మట్టి ఇవ్వటం జరిగింది.
రూ. 60. హుహు. సో, దీపావళి వరకు నీకిది వస్తది. అదే నేను అడగదలుచుకుంది ఏందంటే, నిజంగానే ఎవరైనా రైతులు banthi సాగు చేయొచ్చా? సాగు చేస్తే ఎంత మొత్తంలో చేస్తే ఉపయోగం ఉంటది?
సార్ ఇది ఏంటంటే దీనికి శాత అనేది కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టి చేసుకోవాలి.
ఎక్కువనే చేసుకోవాలి.
ఇది మామూలుగా తక్కువ రోజుల పంట, తక్కువ రోజుల పంట కాబట్టి 5-6 ఎకరాలు వేసి మనం 5-6 ఎకరాలు మెయింటెనెన్స్ చేయాలంటే చేయలేం.
అవును.
పెట్టుబడి కూడా కొద్దిగా అట్నే వస్తుంది, రాబడి అట్నే వస్తుంది.
ఓకే.
ఎప్పుడు కానీ నేను ఎన్ని సంవత్సరాలు వేసిన కాంచి కూడా ఎప్పుడు కానీ నష్టం అయితే ఏం జరగలేదు.
జరగలే. హ్మ్.
మంచిగా మన కష్టం తగ్గట్టు సరే ఒకసారి ఎక్కువైనా ఒకసారి తక్కువైనా మంచిగా లాభమే.
ఓకే. సో, 2 కలిపి ఈక్వల్‌గా ఏసినావు. సగం సగం ఏసినట్టుందిగా?
మొక్కలు కూడా సరి సమానం పోసుకోవాలి.
చెరి సమానం పోసుకోవాలి.
మళ్ళీ ఇట్లా కూడా మార్కెట్ చేసుకోవడం ఇబ్బంది జరుగుద్ది.
అవును.
ఇప్పుడు రెడ్ ఎక్కువ వచ్చి ఎల్లో తక్కువ వచ్చినా కూడా ఆడ షాప్ ఆయన ఏం చేస్తాడంటే నన్ను 2 వీక్ వెళ్ళిపోయి అంటాడు.
ఇబ్బంది. ఈక్వల్ పోయి. అదొక కిలో, ఇదొక అన్నట్టే ఉంటదిగా.
ఇప్పుడు ఇప్పుడు కొనే మళ్ళీ ఆ షాప్ అతని కాంచి కొనేటోళ్ళు కూడా అదొక హాఫ్ కేజీ, ఇది హాఫ్ కేజీ, కొంత అది కేజీ ఇది కేజీ అట్లా కొంతడు.
సేమ్ అంతే జరుగుతదా? సో, సమంగా పోసుకోవాల్సిందే.
రెండు సమానంగా పోసుకోవాలి.
2 సమంగా పెట్టినావు. రేటు మాత్రం రెండింటికి ఒకటేగా?
రెండు సేమ్ రేటు, కాకపోతే సీడ్ మనకు కొద్దిగా అది మంచిదయ్యి వేస్ట్ వాళ్ళది రెడ్ అది పెడుతున్నాం సార్.
Same rate. హుహు. ఎక్కువొస్తుంది.
ఇప్పుడు సరిపోయేది అన్నది ఒకసారి ఏమైందంటే ఎకరం ఒక అరెకరం వేసాం అనుకో సార్, అరెకరం వేసిన తర్వాత దిగుబడి వస్తుంది, రేటు కలిసి వస్తుంది.
హ్మ్. ఆ! ఓకే.
రేటు కలిసి వచ్చినప్పుడు అప్పుడు ఏమైందంటే రైతుకి మా ఇంకొక ఎకరం వేసుకొని అయితేనే అనిపిస్తుంది.
అమ్మా! అనిపిస్తది. అందుకే అడుగుతున్నా.
ఇక ఒకసారి 2 ఎకరాల ఫీల్డ్కి పోయినప్పుడు పంట వస్తుంది.
హ్మ్.
పంట వచ్చినప్పుడు ఆడ దిగుబడి పెరుగుద్ది, ఆడ రేటు డౌన్ అయినప్పుడు ఇక్కడనే పెట్టుబడి సేమ్ వస్తుంది.
అవును. సేమొస్తది.
అప్పుడు పూలు ఇక్కడ చాలా ఖరాబ్ అయిపోతుంటే ఆడ కొనేది ఉండదు, పూలు ఖరాబ్ అనవసరంగా ఇంత తీసుకున్న కొద్దిగా వేసుకొని అయితే వేరేదాన్ని వేసుకొని అయితే జరుగుతుంది.
అవును. అనవసరం. అనిపిస్తది.
సపోజు నీకు ఒక 5 ఎకరాలు వ్యవసాయం చేసుకున్నావు మామూలుగా, 5 ఎకరాలల్లా ఒక ఎకరం ఒక 2 ఎకరాలు ఎకరం వరి పొలం పెట్టుకో, ఒక ఎకరం పత్తి వేసుకో, ఒక ఎకరం బంతి వేసుకో, ఒక 2 ఎకరాల కూరగాయలల్లో కూడా కూరగాయలు కూడా ఒక రకానికి పోవాకు, 5-6 రకాలు అదొక 10 గుంటలు అదొక 10 గుంటలు వేసుకో, ఒక మరింత బిట్ అయితే అదే అర ఎకరం అదే అర ఎకరం వేసుకో.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 5, 6 రకాలు. హ్మ్. ఓకే. హ్మ్.
అట్లా వేసుకుంటే నీకు ఏమైందంటే మార్కెట్లో కూడా ఒకసారి సొరకాయకు ఉండొచ్చు రేసు, ఒకసారి బీరకాయకు ఉండొచ్చు, ఒకసారి దోసకాయకు ఉండొచ్చు, ఒకసారి పంటకు ఒకదానికి తగ్గినా ఒకదాన్ని పెరుగుతుంటుంది.
అవును. అవును. మారిపోతుంటది. పెరుగుతది.
నువ్వు 4 రకాలు తీసుకపోతే 2 రకాలు ఒక రేట్ డౌన్ అయినా 2 రకాల రేటు కలిసి వస్తుంది.
కాపాడుతదది. సో, 1.5 లక్షలు నువ్వు చెప్పిన దాని ప్రకారం అయినా ఇప్పుడు మనం నారు పోసిన కానుంచి చివరి తెంపకం అయ్యే వరకు 180 రోజులు ఏమో అయితుంది. అంతేనా?
అంతే సార్.
6 నెలలు. సో, 6 నెలలు నువ్వు కష్టపడితే నీ ఖర్చులన్నీ పోను కూడా
6 నెలలు ఎక్కడ సార్, బంతికి 3 నెలలు, 3 నెలలకు కాపు వస్తుంది.
3 నెలలు. అవును.
ఒక నెల నెల 15 రోజులు మొత్తం కలిసి 4.5 నెలలు.
సో, 4.5 నెలలు.
మనం అదే పత్తికి వరికి పోయినాం అనుకో 6 నెలలు.
హ్మ్. ఓకే.
6 నెలల్లో పెట్టుబడి పెట్టుకుంటూ పోవాలి, అది తీరా వస్తుందో రాదో కూడా తెలియదు.
<laughs>
అప్పుడు దానికి కూడా వరికి కూడా ఎకరానికి 30,000 40,000 పెట్టుబడి వస్తుంది.
అదే. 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 అవునవును. అవును. హ్మ్.
అది మొత్తం పంట మనం అమ్మినా కూడా పంటకి ఎంత వస్తుంది, మా 50,000 60,000 వస్తుంది.
అయితే నేననేదేందంటే ఇగ ఒక్క ఎకరం మీద నువ్వు కష్టపడి మంచిగా పంట తీసి, నీ ఖర్చులన్నీ పోను. ఒక పంట మీద నీకెంత మిగులుతది? ఎంత మిగిలింది నీకు? మంచిగా మిగిలింది అనుకున్న
మా ఈ మామూలుగా అయితే 3 లక్షలు దాకా 50 రూపాయలు 40 రూపాయలు ఉన్నా కూడా 3 లక్షలు అయితే 100 వస్తుంది.
దిగుబడొస్తది. వస్తది. హ్మ్.
ఒక 1,20,000 కాంచి 1,50,000 వరకు పెట్టుబడి పోయినా మినిమం అయితే 1,00,000 1,50,000 అయితే మిగులుతుంది పంట మీద Compulsory sir.
మిగులుతది. మిగులుతది. హ్మ్. Right. Right Balakrishna. Thank you.